ఇక నా ప్రాణం పోతారమ్మా ఓ బాబో. ఒరి కొడుక కమలసేన, బిడ్డ కమలరాణి, ఇవాళ మీరు దాసి పూలవ్వ తోటన్నారట. అచ్చే పండుగ కన్నా మావను మాయనకి తీసుకువమ్మన్నారట. కొడక మీరెట్లా బతుకుతారో నా కొడుకు, మీ బతుకు చూడారాను నా కొడుక. నేను కట్టిన ఇల్లు లేదు నా కొడుకు, నా కొడుక కమలసేన నా కొడుక. నేను కొన్న భూమి లేదు నా కొడుకు, నా కొడుక కమలసేన నా కొడుక. మీరెట్లా బతుకుతారో నా బిడ్డ, నా బిడ్డ కమలారాణి నా బిడ్డ. ఇక మా ప్రాణం తీసినట్టు ఎట్లాగూ నా కొడుకును నా బిడ్డ ప్రాణం ఇస్తుంది మా అక్క సుభద్ర. మా మీద పగదలిచింది, అర్ధరాజ్యం మా బామ్మారు ఇచ్చిండని మా మీద పగదలిచింది. మా ప్రాణం పోయినట్టు మా కొడుకు మా పిల్లలకి ఎట్లా తెలవాలి అని ఆయన దగ్గర జేబులో లెక్కలు రాసే కాగితం ఉన్నది వీరసేనరాజు దగ్గర. ఆ కాగితం తీసి ఇక్కడ కూర్చొని అక్కడ సంతోషం మందే బతుకులో రాయనది ఏమనగా, మరి కొడుక కమలసేన, బిడ్డ కమలరాణి, ఈ బాయికాడ ఏ పాము కుడుతున్నా మా ప్రాణం పోతలేదు, ఏ తేలు కుడుతున్నా మా ప్రాణం పోతలేదు. కాబట్టి మీ పాపగారి మేనత్త సుభద్రదేవి మంచిది కాదు, మీ మేనమామ గోవింద మహారాజు గుణవంతుడు బుద్ధిమంతుడు చాలా మంచివాడు. మనకు మీ మామ అర్ధరాజ్యం ఇచ్చిన మన మీద పగదలిచింది, ఇసపన్నం పెట్టి మా ప్రాణం ఇస్తాను. కొడుక మా ప్రాణం తీసినట్టుగా మీ ప్రాణం చెప్తుంది, జాగ్రత్త బిడ్డ అని ఉత్తరం రాసి, ఏ కష్టం వచ్చినా నేను ఉన్న భూమి లేదు, నేను ఉన్న జాగలేదు, చెల్లె తను తాగడ పెట్టుకుని సాదుకోవాలని ఉత్తరం రాజు విలవిల విలవిల ప్రాణం విడిచి ముందర చూడు. కూరగాయలు తెంపుకొని వచ్చింది దాచి పూలవా కాలు టిఫిన్ పట్టుకొని పోతాను. ఇక మాట మాట్లాడమంటే మాట మందమైంది వీరసేనరాజు. అమ్మా నీ ఉత్తరాన్ని నా కొడుకు బిడ్డకి అందజేయి అని ఉత్తరం చేతిలో పెట్టి విల విల ప్రాణం విడిచిండా. దుర్గామని గోవి మరి వీరసేనరాజు ప్రాణం పోయిందా? దాచి పూల అనుకుని అబ్బ నాయన ఏ పాము కుడితేనో వీళ్ళ నోటి పైన నుడుసులు వచ్చినాయి, నోటి పైన నుడుసులు వచ్చి వీళ్ళు చచ్చిపోయి పాము కుడితేనో నుడుసులు వస్తాయి, వీళ్ళ నుడుసులు ఎందుకు వస్తాయి అనుకున్న ఇష్టపన్నం అన్న సంగతి దాచి పూల తెలియదు. ఇక ఏ పాము కుట్టిందో ఏ తేలు కుట్టిందో బాయికాడ వీళ్ళ ప్రాణం పోయింది గోవిందరాజుతో చెప్తానా? దబ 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 దాచి పూలవ గోవిందరాజు వేడి గురికి వచ్చిందో.
అయ్యా గోవిందరాజా, బాయిగడ్డ కాడ ఏ పాము కుడుతునో ఏ తేలు కుడుతునో మీ బావ వీరసేన మీ చెల్లె దుర్గామణి దేవి ప్రాణం పోయిందయ్యా. చెల్లెంటే ప్రేమ కల్లుడు, చెల్లెంటే ప్రభ కల్లుడు గోవిందరాజు. గిద గీదా ఊరికి వస్తాడమ్మా, బాయి ఊరికి వస్తాడమ్మా గోవిందారా చూడరాదా. బాయిగడ్డ కాడి కట్టినాడా, బాయిగడ్డ కాడి కట్టిన చెల్లె జపము బావ జపం ఉన్నది. గిద గిద ఉరికచ్చి చెల్లె మీద వరిగినాడు కవ్వా. నా చెల్లె దుర్గవారి దేవా చెల్లె, ఇక నా చెల్లె దుర్గవారి దేవి చెల్లెలా, నీది కడగల్లా ముఖం నా చెల్లె, చెల్లె దుర్గామణి, ఇక కారెత్తాదత్తినాడు చెల్లె, చెల్లె దుర్గామణి, కారెత్తాదత్తినాడు చెల్లె, చెల్లె దుర్గమణి, నిన్ను ఏ పాము వచ్చినాడు చెల్లె, చెల్లె దుర్గామణి, నిన్ను ఏ తేలు వచ్చినాడు చెల్లె, చెల్లె, నిన్ను వచ్చిన పాము కాదు చెల్లె, చెల్లెలా, నల్లా గుట్ట పాయ చెల్లె, చెల్లె, ఓ బావా వీరసేన రాజా, నా తాటోని ఎత్తనాని బావా నిన్నల్లా తీసి కట్టినానా బావ వీరసేన నా అంతటి వాడిని నిన్ను ఎత్తనాని పేదోని వాడిని నిన్ను తీసి కట్టి ఈ బాయికాడ ఏ పాము కుడితే ఏ తేలు కుడితే మీ ప్రాణం పోయింది. వల్ల వల్ల ఎత్త ఉన్నాడమ్మా. బావ చెప్పాలని చెల్లె చెప్పని లావట్టిండు, బండిలే వండబెట్టిండు, బండి కట్టుకొని కానాడు గోవింద మహారాజు. గరగర బండి వత్తదమ్మా, భవనాల వేడి కట్టినాడా, గరగర గరగర బండి పట్టుకొని భవనాల వేడికి ఎప్పుడు వచ్చానా? ఆ భవనాల వేటికి వచ్చి రెండు శపాలు తీసి శివుడి కట్టలేదా వండేసి, సుభద్ర మా చెల్లె దుర్గమని ప్రాణం పోయింది, మా బావ వీరసేన రాజు ప్రాణం పోయింది అన్నాడు.
నా బిడ్డ ఎన్ని బాగానే నా బిడ్డ.
గో మరి ఎప్పుడు పంపుతుంది?
ఆనాడు పోరగాళ్ళకు ఇసపన్నం పంపిన ఈ లంజపూడి సద్దులు మార్చినట్టున్నది. వాళ్ళు తిన్న అన్నం వీళ్ళు తిన్నారు. నీ ఎడపోతే అన్నం నాయి కట్టాను నా బిడ్డ, నవల కాదు అది బిడ్డ, నా బిడ్డ, నేను అయ్యలే కాదు అది బిడ్డ, నా బిడ్డ, నీకే పాము కొట్టింది అది బిడ్డ, నా బిడ్డ, నిన్ను కుట్టిన పాము నన్ను కుట్టపా ఏ బిడ్డ, నా బిడ్డ, నీ కొడుకుల్లా నా బిడ్డల్లా నా బిడ్డ, నా బిడ్డ, నీ కొడుకులు ఎట్లా వస్తారు కాదు బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ బోమలారా మారు బిడ్డను మారు ఏ పాము పుట్టిందా బాబు రార్రి నా అయ్య రార్రి బాబు, పాము గుట్టి చచ్చిర్రు, పాము గుట్టి చచ్చిర్రు, పాము గుట్టి చచ్చిర్రు.
కొడతారు వాళ్ళు.
అగో నువ్వు తప్పిన నువ్వు వాళ్ళ మాటలు చూడు, నేను తప్పినాట అని వగలేడు పెడుతుందా?
ఇంట్లో అంటారు అని పగల ఏడుపు ఏడుతంటే బడికి వేలు ఇద్దరు పిల్లగాళ్ళ కమలసేన కమలరాణి భవనాల వేటికి వెళ్ళిపోదామని ఇద్దరు పిల్లగాళ్ళు వస్తా అంటే వీరసేన రాజు ప్రాణం పోతే దుర్గమని ప్రాణం పోతే ఉసుక వస్తారు అనుకుంటా ఊళ్ళో జనం ఇంటి ముంగట ఉన్నారు. ఆనాడు కమలసేన కమలరాజు అనుకున్నాడు, చెల్లె మనల్ని తీసుకుపోయేందుకు మన అయ్య రావచ్చు, మన అవ్వ రావచ్చు, అందుకే ఊళ్ళో ఉన్న మంది మన ఇంటి ముంగట ఉన్నారు అన్నాడు. చూసే మంది చూసినవయ్యో వీరసేన రాజు పిలగళ్ళు వస్తారు, దుర్గమని పిలగళ్ళు వస్తారు, జరుగురు జరుగురు అంటే అక్కడి నుంచి వచ్చి అల్లుని చూచిండు, కోడలు చూచిండు గోవింద మహారాజు. ఇక గిరగిర ఊరికి వచ్చే అంటారు గోవిందరాజు గోవిందరాజు అల్లుని మీద కూడా ఒరిగినాడా కోడాల కమలరాణి కమలరాణి మామ గోవిందరాజ ఎందుకు ఏడతాను మామ, మామ పండుకు తీసుకుపోయేందుకు మా అవ్వ వచ్చిందా మా నాయన వచ్చిందా తీసుకపోను వాళ్ళు వచ్చే, అయ్యో మా అల్లుని మా కోడను తీసుకుపోతాను మామ నీకు దుఃఖం వచ్చేస్తానా అంటే గోవిందరాజు అన్నాడు, అల్లుడా మీ అవ్వ ఎక్కడున్నది, మీ నాయన ఎక్కడున్నాడు, బాయికాడ ఏ పాము కుడితేనో ఏ తేలు కుడితేనో మీ అవ్వయ్య ప్రాణం వల్ల పోయినాడు, మీ అవ్వయ్య ప్రాణం వల్ల పోయినాడా. అగదూడు రెండు చేపాలు అంటే ఇద్దరు పిలగన్ను కమల తిన కమలదాని సాదర్దుకొని తల మోదుకొని ఇక గిరగిర ఉరికి వచ్చే కమలారా అమ్మయ్య రాజుల చేపాల మీద పిల్లలు వరిగినారు వరిగినారు. ఇక అంగవర దుర్గమాని నాయనా వీరసేన మహారాజా ఎడగాని పత్తులను చేసినారా.
నాయవ్వ
ఇక ఓ అంటే వర్ర పట్టే పిల్లలైనా ఇక ఆదివనారాయణుడా నారాయణ గానాడు గోవింద రాజన్నాడు, బిడ్డలారా అవ్వయ్య లేకపోయినా మనుండి మేనమా ఉండాలి. బిడ్డ నేను మామలేనా ఏడవకరు బిడ్డ అన్నాడు. తీరా చెప్పిండు, ధైర్యం చెప్పిండు.
కమలతేన రాజా మీ అవ్వయ్యకు అగ్గి పట్టి బిడ్డ దానం చేద్దామా అని గానాడు ఆ పొలగాడు కమలతేన రాజుకు జీవితారి పుల్ల ఇచ్చి బిడ్డను ఒక్కని ఎట్లా పోతావు, నీతోటి పాడగా నేను అత్త మేనమామనని అల్లుడు రెక్క పట్టుకున్నాడు గోవిందవారాజు. ఒలికిల్ల గడ్డకైనా వాళ్ళల్లా వచ్చినారు.
అయినా వచ్చినారా వలికిల్ల గడ్డకైనా
ఒలికిల్ల గడ్డగచ్చి అక్కడ జీవిదారి పుల్ల వేసిండు. గానాడు చూడు పోయిన వాళ్ళు కాట్ల మెరిచి ఇంటికాడ పేడలు సిద్ధం చేసినారు. గోవిందానన్నారమ్మ జోడు పేడలు లేపినారు.
గోవిందనరేమా
గోవిందానన్నారమ్మ గానాడు ఒక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డ చూసినవా కమలరాణి అవ్వయ్య రాజుల పేడ కొమ్మ పట్టింది. ఓ వాడకట్టు తల్లులారా మా బాబు పోత ఉండు, వాడకట్టు తల్లులారా వాడకట్టు అవ్వలారా మా అవ్వ పోత ఉంది, వాడకట్టు తల్లులారా.
ఉన్నాడు వడకట్టు తల్లులారా పోత ఉన్నది వడకట్టు తల్లులారా.
ఓ అంటాగా బిడ్డ వర్రవట్టేనా అమ్మో కాతల వేడి కట్టరమ్మా మాయమ్మో. కాటం చుట్టూ వరపుళ్ళు మూడు చుట్టూ తిరిగింది. గోవింద గోవింద జోడి బేడలించినారు. వాళ్ళ దగ్గర కాటలు పెట్టిన మిగిలిన కట్టిన మీద పెట్టిన కొరిపుల చేదబట్టి అవయవాలు కొరివంట పెడితే బరబర బరబర జోడు కాటాలు కలంటుకున్నాయో.
ఉన్నాయో
గోవిందవారదు ఇద్దరు పిల్లగల తీసుకొని గంగరేవుల వచ్చిన తడిబెడి తాను చేసి బాణు తడిబెడి తాను చేసిండు తడి వస్త్రాలతోటి. ఆ నాడుదుడు ఇద్దరు పిల్లగల తీసుకొని గోవింద మహారాజు భవనాలు వేడిగత్తే ఒక రోజు 2 రోజులు 3 నాడు పిట్ట పెట్టిన, 5వ నాడు పిట్ట పెట్టి, 9 నాడు పిట్ట పెట్టించిండు. 10వ నాడు కార్యకర్తలు ఏది 11వ రోజు నాడు చెల్లి దుర్గమని పేరు మీద, బావ వీరసేన రాజు పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగ
పండుగలు
రామ రామ రామ
అయ్యో రామ
రామ రాల పేరు బిగన పండుగ ఎప్పుడు ఏం చేసి చెల్లె పేరు బావ పేరు మీద పండుగ చేశారా? పండుగ తెల్లారు ఎండగా అన్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు అమరా చేసుకుని అయినా చేసుకుని ఏడుతుంటే గోవిందరాజు అన్నాడు, బిడ్డ మీరు ఏడవకురి, మీరు అవ్వాలి ఖర్చు అయ్యారు ఖర్చు మీరు ఏడతారు. మీరు బడికి పోతే 10 మంది పిల్లగాళ్ళని చూస్తే మీ అవ్వ మీద దుఃఖం మర్చిపోతారు, మీ అయ్య మీద దుఃఖం మర్చిపోతారు. బిడ్డ బడికి పొమ్మని కమలతేం రాదు కమలరా అన్ని బడికి సాగదోలేండు.
గోవింద మహారాజు కచ్చిరికాడి వేయండి. గోవింద మహారాజు కచ్చిరికాడి వేయండా, ఆయన కచ్చిరికాడున్నాడు. గాలాడు దాసి పూలం అనుకున్నది. అరే ఈ ఉత్తరం నా చేతిలో పెట్టారు, మరి నేను ఎప్పుడు ఇవ్వాలి పొలగన్నకు అని దాసి పూలవ్వ దబా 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 బల్ల పెట్టుక, బిడ్డ మీ అవ్వయ్య ప్రాణం పోయినప్పుడు ఈ ఉత్తరం అయితే నాకు ఇచ్చారు, మరి మీ పేరు మీ అవ్వయ్య ఎక్కడెక్కడ ఆస్తులు సంపాదించారు, ఎక్కడెక్కడ భూములు ఎక్కడెక్కడ డబ్బు దాచిపెట్టి రాయవచ్చు, చూసుకోరు బిడ్డ అనేది దాసి పూలవ్వ. ఇద్దరు పిల్లగాళ్ళు ఉత్తరం తీసుకున్నారు. ఉత్తరం తీసుకుని చదువుతా అంటే ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మందే మసుకున్నారు రాయనేమన్నా. కొడక కమలసేన, బిడ్డ కమలరాణి, ఏ పాము కొడితే మా ప్రాణం పోతలేదు, ఏ తేలు కొడితే మా ప్రాణం పోతలేదు. మీ మేనత్త సుభద్రదేవి మాకు ఇసపన్నం పెట్టింది, పర్వాన్నం అని పెడితే ఆ పర్వాన్నం తింటే మా ప్రాణం పోతుంది. మీ మామ అంటే మంచోడు, సద్గుణవంతుడు, చక్కనైన వాడు గోవింద మహారాజు. మీ మామ మనకు అర్ధ రాజ్యం ఇచ్చినని మీ మేనత్త పగదలిచింది. పగదలిచి మా ప్రాణం తీసినట్టు కొడుక మీ ప్రాణం తీస్తుంది మీ మేనత్త అని ఉత్తమ రాజుండి ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుతాండ్రు. ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుతంటే గానాడు గోవింద మహారాజు ఈ భార్య పెట్టిన మరుగు మందులు ఉన్నాయి కదా, ఒక్కసారి భగవంతుడు చేయుతే గోవిందరాజుకున్న మరుగు మందులు ఎగిరిపోయినాయో. ఇద్దరు పిల్లగాళ్ళను బడికి పేరునా చెల్లె కొడుకు చెల్లె బిడ్డ వాళ్ళు అవ్వలేకుండా ఏడతారు, అయ్యలేకుండా ఏడతారు. ఇద్దరు పిల్లగాళ్ళ నీతికత్తనా అని చెల్లె నువ్వు గానాని ఇద్దరు పిల్లగాళ్ళు ఏమనుకున్నారు, చెల్లె మనం ఇక్కడ ఉండద్దు, మేనత్త మన ప్రాణం తీసినట్టు ఎట్లాగో మేనత్త మా అవ్వయ్య రాజు ప్రాణం తీసినట్టు మన ప్రాణం తీస్తుంది. చెల్లె నిన్ను ఏ ఊరికన్నా తీసుకపోదా, ఏ పల్లె కన్నా తీసుకుపోయి డక్కలల్లా గాజులు కాసమ్మా చెల్లె నిన్నల్లా దాదుకుంటా చెల్లె, పొంగు ముచ్చావడిగి చెల్లె, ఇక నిన్నల్లా దాదుకుంటా చెల్లె చెల్లెలా నా చెల్లె కమలరాని ఏడిల్లో ఎట్టు బుచ్చ అడిగైనా నిన్ను దాదుకుంటా, నా తనువు తాగడ ఏత్తా, రెక్కలు ముక్కలు ఎత్తా, రెక్కలు ముక్కలు ఎత్తుకొని చెల్లె ఇక నిన్నల్లా దాదుకుంటా చెల్లె చెల్లె నిన్ను తీసుకొని ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోదామని ఇద్దరు పిల్లగాళ్ళు ప్రయాణం అయ్యిండ్రు. అప్పుడే గోవిందరాజు పల్లకాడికి వచ్చిండు. అల్లుడా కమలసేన, కొడలా కమలరాణి, రాండ్రి బిడ్డ ఇంటికి పోదంటే మా అమ్మ ఇంటికి రావని. ఎందుకు రారు బిడ్డ మీరు ఇంటికి? నేనేమన్నా అన్ననా, అత్తేమన్నా అన్నదా? మీరు అవ్వలేని పిల్లగాను, అయ్యలేని పిల్లగాను, మీరు ఎక్కడికి పోతారు బిడ్డ? మామ ఏ పిల్లగా దుఃఖం, మావా మా వేట చచ్చిపోయింది, మా నాయన చచ్చిపోయింది బిడ్డ, అందరు లోకం అనలేదా? బాయికాడ ఏ పాము కుడుతున్నా మీ అవ్వ ప్రాణం మీ అయ్య ప్రాణం మీ ఏ తేలు కుడుతున్నా మీ అవ్వయ్య రాజులు చచ్చిపోయారంటే, మామ మా అవ్వయ్యని ఏ పాము కుట్టలే ఏ తేలు కుట్టలేదు కాదు మామ. ఇక చూడు మా అయ్య రాసిన ఉత్తరమా మా అయ్య అని గోవిందరాజు చేతిలో ఉత్తరం పెట్టిండు. గోవిందరాజు ఉత్తరం ఏ పాము కొడితే ఏ తేలు కొడితే మా ప్రాణం పోతలేదు, సుభద్రదేవి మన మీద అర్ధరాజ్యం ఇచ్చిందని పగదలిచింది అని ఉత్తరం రాసి. అబ్బా బిత్తి రాజముండ ఎంత పని చేసింది, అది నా చెల్లెను చంపింది, నా బావ చంపింది.
లంజ అంటే నవ్వుతారు వాళ్ళు, కట్టండ్రా పిల్లలు కట్టండ్రా అంటే రాదు చూడు, నవ్వుతారు.
బిడ్డ రారి బిడ్డలారా ఇంటికి పోయి మీ అత్త నానకం పడితే లంచకు పానకంగా రాలి రమ్మని కానాడు వాళ్ళు నీ బిడ్డను ఎదుర్కొని మీరు ఏ ఊరి పోదు ఏ పల్లె పోదు రాండ్రి బిడ్డ.
సరే మామ.
నేను ఊంచింది నాకెటువంటి కాదు, నా అవ్వమాట తప్పేటోని కాదు, అర్ధరాజ్యం మీ అవ్వకిస్తానన్నా, నేను కొడుకులున్నా బిడ్డలున్నా 2 రూపాయలు రాజ్యం ఇస్తా. ఆ పిచ్చిలు అన్నీ ఏం చేస్తుంది? రమ్మని ఇద్దరు పిల్లగాళ్ళని ఎదుగుని గొగులు ఊతే గొగులు కట్టే ఇద్దరు పిల్లగాళ్ళ తీసుకున్నాడు గోవింద వారు దన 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 భవనాలు వేడి కట్టారా. సుభద్రే అగో మళ్ళా మొదలైంది, మళ్ళా మొదలైంది సుభద్రే.
ఓ రమ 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 రమణేశ్వరి రమ అగో వాళ్ళ కొడుకు మళ్ళీ మొదలైంది.
మందు పెట్టినప్పుడు సుభద్ర
సుభద్ర అప్పుడు మంద పెట్టినప్పుడు సుభద్ర చిట్టి బుజ్జి అన్న మూడ కొడుకు బుజ్జి పోయి ఇప్పుడు అదే కొడుకు సుభద్ర అంటాడు.
మళ్ళా సుభద్ర
ఏం పుట్టింది లంజ కొడుకు?
సుభద్రే
ఓ అత్త నాకు దా ఇంటి ముందు పోదాం చూడమ్మా. గల్లున్న గల్లున్న మాయరాలు గజ్జల సవారి మాయరాలు గల్లున్న గల్లున గజ్జల సవారి గల్లున్న గల్లున గల్లున్న గల్లున్న మాయరాలు కోయిలాలు గజ్జల సవారి మాయరాలు కోయిలాలు. బాల ఇంటి ముందుకు బలేర వస్తాయి, ఇంటి ముందుకు మాయరాలు కోయిలాలు బలేర వచ్చిన మాయరాలు కోయిలాలు. ఏమైంది మళ్ళీ ఏమైందండి?
కనుక మాట
ఎప్పుడైనా సుభద్ర అంటే మళ్ళీ సుభద్రే మళ్ళీ మొదటికి వచ్చింది.
మా చెల్లెలు వచ్చింది, మా బావ వచ్చిండు.
అవునావా వీళ్ళందరికీ ఎరిగే కాదు నాకు పాము గట్టి సచ్చారు కాదు నాకు. ఓవా చెప్పురా మీరా చెప్పరా, పాము గట్టి సావలేదు బాయ్ కాడ.
ఇలా చేసాను
ఆగో చూడు ఈ లంచం మందు పెట్టింది అంటారు. అగో అది చూడు అవి అంటే ఉండే నన్ను కొట్టాను నేను ఎక్కడ పాగో పగ చల్లకుండా పోయా.
నన్ను కొట్టాను నన్ను. నిజంగా పాముంటే సచ్చిరా, పాముంటే సచ్చిరా.
పాము కొట్టే సచ్చారు, పాము కొట్టే సచ్చారు అందరికి ఎరుకున్న మంచి అందరికి చూసింది.
పావు.
అంటే ఏ పాంగుట్టే సచ్చిర్రు, పాంగుట్టే
నిజంగా పాము కుట్టే సచ్చిర్రా? అంతేనా?
ఓ దేవుడు పల్లె పుట్టిరు కొడతారు.
రామ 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 రామ, మంచి మనకి మనకు లేదు రామ రామ, చెడు మాట శరణిత రామ రామ, నిజం చెప్పు పాంగుడు వచ్చిండ్రా? నిజం చెప్పు పాంగుడు సచ్చిరా?
మావా
ఆగా, పాంగుడు సచ్చిరా నువ్వు?
ఎవరు పాము కుట్టలే, ఏ తేలు కుట్టలే, నన్ను కొట్టకు బాగా నేను చెప్తా.
ఎందుకు?
నేను కొడుకులు దాన్ని కాదు, నేను బిడ్డలు దాన్ని కాదు. ఈ రాజ్యదేశం అంతా దానికి దాని పిల్లలు మర్రబడతారు. ఈ పిల్లలు చంపాలని పాలు వచ్చి పరమాణి ఇస్తాం కలిపిన ఇస్తాం సర్ది పెట్టి పోరగాళ్ళు పంపుతా. పోరగాళ్ళు ఇట్లా తింటారు, పోరగాళ్ళు చస్తారు. పోరగాళ్ళు వచ్చా మాత్రం అవ్వకు అయ్యకు తెలుస్తుంది, అయ్యో మా పిల్లలే సచ్చారు మేమెందుకు అనేది బాయిల వాడు అక్కడ చస్తారు, బావి కాడ వాళ్ళు చస్తారు, ఇటు వీళ్ళు చస్తారు. ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే, ఈ బంగులు నాకే, ఆ బంగులు ఇదంతా నాకని నేను అనుకున్నా.
లంజముండ నువ్వు కొడుకులు దానివా బిడ్డలు దానివా? ఈ రాజదేశం సచ్చినాడు తలాపన పెట్టుకొని పోతావా? మనిషి భూమి మీద ఉన్నప్పుడు మంచో చెడు అనిపించుకోవాలి, 4 రోజులు బతకాలి. సచ్చినాడు ఈ భూములు తగలు నెత్తిన పెట్టుకొని పోతావా? ఎన్ని కోట్లు సంపాదించిన, ఎంత ధనం సంపాదించిన మన సచ్చినాడు మన ఏంటో ఏం రాదు.
ఉన్నోళ్ళు వారేసుకుంటారా?
సుతకు ఒంటి మీద బట్ట కూడా రాదు లంజే. వాళ్ళ ప్రాణం ఎట్లా తీయాలని సూచన నింత పాపకారు దానివా? నిన్ను ప్రాణ బతకనియ్యా రామ రామ, ప్రాణ బతకనియ్యా రామ రామ. ఇప్పుడు అడగ వల్ల ఎత్తిరాడు రామ రామో
మావా మావా
ప్రాణంబు తీసిరాను కొడలా.
మావ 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 అత్తని చంపకు మావ.
చంపకు
అప్పుడు అన్నది కమలారాణి, మామయ్య అత్త ప్రాణం తీయకే, ఇయ్యాల నువ్వు అత్త ప్రాణం తీస్తావు, అత్త ప్రాణం తీస్తే రేపు లోకం మమ్మల్ని వాడిపోసుకుంటుంది.
నీకు అవన్నీ బిడ్డ
ఏమని వాడిపోసుకుంటుంది? గోవిందమార చూసినావా, చెల్లె పిలగండ్ల చూసుకొని, చెల్లె పిలగండ్ల చూసుకొని చేసుకున్న పెన్నన్నే చంపుకున్నాడయ్యా. అన్న నిందే మాతోటి పాటగా ఆ మాట నీకత్తది. మామ ఎలా కూడా ఈ పోరాలు ఏవటి పెన్నను చంపుకున్నాడు, ఈ పోరాలు ఏవటి పెన్నను చంపుకున్నాడు అన్న బదనం మాకు అద్దు మామ. అదో కొడుకుల్లా బిడ్డల్లా మామ, పండ్ల చెట్టు కిందకి పదుగురు వస్తారు కానీ ముళ్ళ చెట్టు కిందకి ముగ్గురు పోరు. ధర్మం తల మీద గొడుగు, కర్మం కాళ్ళ బేడి. మామ మరి ఆ అత్త ప్రాణం తీయకు అన్నారు. అన్నప్పుడు సుభద్రదేవి అనుకో,
అప్పుడు సుభద్ర అనుకున్నది, చూసినవా వాళ్ళు అవ్వని చంపిన అయ్యని చంపిన కానీ దీన్ని చంపు అని అనకపాయ.
నన్ను చంపుతాను
కూరగాయలు ఎంత మంచి గుణము, పిల్లలు ఎంత మంచి గుణము. ఇక నీ కాళ్ళు మొక్కుతా కోడలా నా కోడలా.
నా ముద్దుగా వేసింది, నా ముద్దుగా.
ఏ ముడ్డి కాదే బుద్ధి.
నా బుద్ధిగా వేసింది నాకు.
ఇంకా దాన్ని బలుపోలే. ఏ ఇది బట్టలు ఆడుతుంది బిడ్డ, చిన్న కద్దు.
అయ్యో కాలు కదా. కానీ బిడ్డ, అల్లుడా కమలసేన, కోడలా కమలరాణి, నువ్వు కొడుకులన్నా నువ్వు బిడ్డలన్నా ఈ రాజ్యం నాదే పెట్టుకోపోతానా? ఈ రాజ్యం నాకెందుకు? అల్లుడా కమలసేన, ఈ రాజ్యం నీకే, ఈ భూమి నీకే,
ఈ లంజ సొట్టు తీస్తాందిగా.
ఆ బంగుల
ఈ ఆ బంగ్లా నీకే, ఈ బంగ్లా నీకే, ఈ రాజ్యం నీకే, ఆ రాజ్యం నీకే, అతను నీ కూడా నీకే.
లంచా చూడు, బిస్కెట్ లంచం ఉంది
అయ్యో ఇట్లా అయ్యో అన్నవాడు పెడతా, అన్ని పనులు చేస్తా, ఇంకా పత్తేరిస్తా.
అని రెండో రూపాయి మీ అవ్వకి అన్నది అర్ధరాజ్యం, నా అర్ధరాజ్యం బిడ్డ.
అట్లా నీకే బిడ్డ చూడా.
రెండో రూపాయి రాజ్యం మీకేనన్నదా? సరే పర్వాలేదు అన్నది. గానాడు చూడమమ్మా, గానాడు గోవింద మహారాజు బిడ్డకి నేను రాజ్యవేల కమలసేన నువ్వే రాజ్యవేలు అని కమలసేన రాజు ధర్మశీల నగరానికి రారాజును చేసిండు. మరి కమలసేన రాజే, కమలసేన రాజే జేజేలు వచ్చనే అమ్మ మాయమ్మ.
యువరాజే యువరాజు యువరాజు
వాటి రోజున గిరవేని కొమరయ్య పేరు మీద రామ రామన కీర్తన చెప్పించిన వారికి కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు. సత్యన గిరవేని కొమరయ్య జీవి సల్లంగా నిద్రపట్టాలి. సత్యన కొమరయ్య జీవి సాగి సర్గం అందాలి, మరణ వారికి మోక్షం కలగాలి. జగది నమంపతి భద్ర కోటి మంగళమాని పాడారమ్మ మా ఉదవరి మల్లయ్య నీకు మంగళ గాజులు వరవయమ్మ.
పైసలు పైసలు ఇస్తారా ఎవరన్నా? పైసలు ఇస్తారా? లేకపోతే ఇప్పుడు రాకపోతే బియ్యం పోతాయి. అలా కూరగాయలు తెస్తే మళ్ళీ ఇస్తారు.
ఐరని మల్లయ్య నీకు
మిల్కైతే నానే కదా, మిల్కైతే నానే
రాజన్ మంగళమాని పాడారమ్మ మా బోరవల్లి
తింటారా? తింటారా?
తిరుగుతాడు.
మల్లయ్య నీకు మంగళ.